తిట్టడం, ప్రతిపక్షాలు అనడం పక్కన పెడితే అధికారంలో ఉన్న వాళ్ళే ఎట్లా విమర్శించారు, ఎట్లా కించపరిచారు, మాట ధోరణి ఎట్లా ఉంది, ఇవన్నీ మనం చూసాం. వ్యక్తిగతంగా కూడా విమర్శలు చూసాం. సో జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువగా సజ్జలు కానీ, కొడాలి కానీ, పేర్ని కానీ, అనిల్ కానీ, రోజా కానీ వీళ్ళందరూ మంత్రి పదవుల్లో ఉంటూ పాలన మీద ఎంత శ్రద్ధ పెట్టారో ఆ విషయం అట్లుంచితే ప్రతిపక్షాలని తిట్టడంపైన శ్రద్ధ పెట్టారు అన్నది ఈరోజు ప్రజల నుంచి వచ్చినటువంటి తీర్పు స్పష్టంగా కనిపించింది. దీనికి క్వైట్ ఆపోజిట్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దాడులు జరుగుతున్న వైసీపీ నాయకుల మీద అన్నదానికి అధిష్టానంగా మీరు కూటమిలో ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వంగా ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మీరు అధిష్టానం నుంచి. కానీ ఇందాక సాదిక్ గారు మాట్లాడినట్టు ఒక శాంతి స్థాపన ర్యాలీ కూడా తీయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు వైసీపీ అనేది ఒక రాజకీయ
అట్లాంటి ధోరణి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ ప్రభుత్వంలో? ఒకవేళ ఇదే చేస్తే కనుక ఖచ్చితంగా ప్రజా తీర్పును మీరు గౌరవించిన వాళ్ళు అవుతారు, ప్రజలు కూడా ఈసారి శాంతి భద్రతలు ఉంటాయి, అల్లర్లు గొడవలు జరగాయి, ఆంధ్రప్రదేశ్ సుఖంగా గొడవలు లేకుండా ఉంటాయి అన్నటువంటి ఒక ఏమంటారు ఒక భరోసాలో ప్రజలు ఉంటారని చెప్పుకోవచ్చు. Can we expect that?
ఒక అరాచక శక్తుల గుంపు. ఆ అరాచక శక్తుల గుంపుని ఖచ్చితంగా దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం చేయాలి, అందులో సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళకు అసలు ఒక సిస్టమ్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి సిస్టమ్ లేదు. డైరెక్ట్ గా గౌతమ్ సవాంగ్ చేత ఏం చెప్పించారు, పట్టాభింటి పైన దాడి చేసినప్పుడు మరి ఎమోషన్ లో సీఎం తిట్టబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యారన్నారు. అంటే ఆ మాట మాట్లాడింది గౌతమ్ సవాంగ్ అయినా మాట్లాడించింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ముఖ్యమంత్రిని అంటే వాళ్ళకి కొంచెం కోపం వస్తుంది అని చెప్పాను కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎటు నుంచి చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు తన అడ్మినిస్ట్రేషన్ లో ఫెయిల్ అయ్యి ఈ రోజు 11 సీట్లకు పరిమితం అయ్యారని మనం అనుకుంటున్నామే. కానీ దీనికంటే కూడా పెద్ద కీలకమైన విషయం ఏంటంటే ఇది not administrator. ఎందుకంటే మీరు చూడండి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని అరెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి.
మ్యూట్లో పడింది.
అంతకుముందు ప్రతిపక్ష నాయకులు ఇళ్లపై పోయి దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సంపూర్ణమైన ఆధారాలు ఏమీ లేకుండా ప్రతిపక్ష నాయకుడు chandrababu నాయుడిని తీసుకెళ్లి జైల్లో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో దాడులు చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. మీరు చూసారు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఆయన కాళ్ళు చేతులు నరికారు, బీజేపీ వాళ్ళు కూడా నరికాడు ఆయన, అందులో సందేహం లేదు. ఆయనకు ఒక పార్టీ లేదు, ప్రాంతం లేదు. పోలీసుల్ని బౌన్సర్లుగా వాడుకున్నారు. పోలీసులు ఇప్పుడు ఏమంటున్నారు, అప్పుడు వాళ్ళు చేయించారు, ఇప్పుడు మీరు చేయించుకోండి అంటున్నారు. కొద్దిమంది లోకల్ గా ఉన్న పోలీసుల నుంచి వ్యాఖ్యలు వస్తున్నాయంట. ఇది నేను పోలీసు అధికారులు కూడా మీరు వేసుకున్న కాకి చొక్కాలని మీరు గౌరవించండి. ముఖ్యమంత్రులు ఎవరైనా మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు తన్నుకోవడానికైనా మీరు కారణం కావద్దు. ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చింది, కూటమి అధికారం వచ్చింది, మీరు సైలెంట్ అయితే మీ వృత్తి ధర్మాన్ని మీరు ద్రోహం చేసుకున్నట్టే. అందుకే ఆల్ డిస్ట్రిక్ట్స్ ఎస్పీలు గట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళ చేతుల్లో ఉంది. chandrababu నాయుడు పోయి కొట్టమని చెప్పడు, లేకపోతే బీజేపీ వాళ్ళు చెప్పరు, జనసేన వాళ్ళు చెప్పరు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యమంత్రి మరి 12వ తారీఖు ప్రమాణం చేస్తున్న ముఖ్యమంత్రి మెహర్బానీ కోసం ఎవరు తప్పు చేస్తే ఆ తప్పు లేదు, ఇప్పటి నుంచే మనం మైలేజ్ సాధించాలి కాబట్టి ఇప్పటి నుంచే మళ్ళీ chandrababu నాయుడు లేదా టీడీపీ అరాచకం చేస్తుంది అనేది ఎస్టాబ్లిష్ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం కావచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులన్నీ అయ్యే కదా. వాళ్ళు అనేక మందిని దాడులు చేసి అనేక మందిని మానసిక క్షోభకు గురి చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కదా. అందుకే ఆ పార్టీ నేనైతే ఒక రాజకీయ పార్టీ గుర్తించలేము.
అంటే ఈ పాయింట్ అనే ముందు మీరు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకటి చిత్రీకరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు వైసీపీ మీద తెలుగుదేశం పార్టీ నాయకుల, లేదంటే ఆయన వాడేటువంటి గూండాలు అన్నటువంటి పదాలు వాడుతున్నారా, ముఠాలు అన్నటువంటి పదాలు వాడుతున్నారా?
అదే సమయంలో కాదండి,
పదాలు వాడుకోనియండి, బట్ ఆ పదాలు రాకుండా ఉండాలంటే అధినాయకత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా.
ఆహా వాడు దాడు కాదు. ఇప్పుడు కొత్త రాజకీయం చేయాలని వాళ్ళ మనుషుల చేత కూడా దాడి చేస్తాడు ఆయన, ఎందుకంటే మళ్ళీ మైలేజ్ రావాలని చెప్పి. అంటే ఈ ఆయన అన్నిటికీ సమర్థుడు, అన్ని విధాలు అట్లాంటి చేయగలడు. బట్ ముందు ఆయన తన తన శ్రేణులు నష్టపోకుండా చేయాల్సిన బాధ్యత అయింది. ఇప్పుడు ఉదాహరణకి మాచవరంలో అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరి దాడులు చేశారు, వాళ్ళ తమ్ముడు చేశాడు, వాళ్ళ అనుచరులు చేశారు, వాళ్ళంతా గాయాలైన వాళ్ళు ఉన్నారు. లేకపోతే పోలింగ్ బూత్లో పోయి తలలు పగలు ఇదేంది ఇదని అడిగినందుకు తలలు పగలు కొట్టిన పరిస్థితి, 12 కుట్లు పడ్డ పరిస్థితి. ఇప్పుడు ఆ శేషగిరి లాంటి వాళ్ళకి కక్ష ఉంటుంది, లేకపోతే కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, వాళ్ళు రిటాలియేషన్ చేయాలనుకుంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కూర్చోబెట్టి ఖచ్చితంగా కౌన్సిలింగ్ చేయాలా. అదేవిధంగా పులివర్తి నాని పైన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ పైన దాడులు చేశారు, వాళ్ళని కూర్చోబెట్టి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయాలి. నేను చెప్పేది అంటే ఇది మొత్తంగా పోలీసుల బాధ్యత, వాళ్ళు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాల్సిన బాధ్యత. ఏ నాయకుడు కూడా నాకు తెలిసి మీరు తన్నుకోండి, మీరు కొట్టుకోండి అని చెప్పడు. కానీ ఇక్కడ ఫిగర్ వేరు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్ వేరు. ఎందుకంటే మళ్ళీ ఆయన ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి చేయొచ్చు రాజకీయాలు. ఎందుకంటే సొంత చిన్న ఆయన చచ్చిపోతేనే ఆ చంపాడని ఆరోపణలు ఉన్న అవినాష్ రెడ్డి పక్కన పెట్టుకుని తిరిగిన చరిత్ర ఆయన. లేకపోతే అక్కడ అనంతబాబు డోర్ డెలివరీ చేసిన మరి సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని అంత కొన్ని పక్కన పెట్టుకున్న చరిత్ర. ఎందుకంటే మనం ఒక చరిత్రను కేస్ స్టడీ చేసినప్పుడు ఒక మనిషికి చరిత్రలో ఎలాంటి ప్లేస్మెంట్ ఉంది, ఎలాంటి యాటిట్యూడ్ ఉంది. కాబట్టి అనంతబాబుని పక్కన పెట్టుకున్నాడు, అక్కడ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకున్నాడు. ముందు ఆయన మైండ్ సెట్ ఏంటి? ఆ క్రైమ్ ని ఎంకరేజ్ చేసే మైండ్ సెట్టా, క్రైమ్ ని వ్యతిరేకించే మైండ్ సెట్టా?
అఫ్ కోర్స్ అవును, అరెస్ట్
మరి దొంగ
చేయడానికి అధికారులు వచ్చినప్పుడు కూడా కనీసం అరెస్టుకు సహకరించినటువంటి పరిస్థితి, భారీగా హాస్పిటల్ చుట్టూ కూడా ఒక కోటరీ నిర్మించారు కార్యకర్తలతోటి.
అంటే నేను చెప్పేది ఏంటంటే టోటల్ గా మైండ్ సెట్ అంతా ఆయన క్రైమ్.
సిబిఐ వచ్చినాక అడ్డుకున్న చరిత్ర, పోలీసులు అడ్డం పెట్టి. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విశ్వాసం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆయన అసలు ఎలిమినేట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజా జీవితంలో ఆయన సరిపోడు అనే సంగతి ప్రజలు ఇంత మూకుమ్మడి మెజార్టీ ఇవ్వడం ద్వారా ఒకటి ప్రూవ్ చేశారు. ఇప్పుడు మరి నేనేమంటానంటే మొత్తం పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఎక్కడికక్కడ నిన్న మల్లికా గారు ఆమె చక్కగా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసింది కదా, అట్టాగా ఈ పోలీసు అధికారులు మళ్ళీ అధికారం వచ్చిన పార్టీకి జిహూజర్ అనకుండా మీరు సక్రమంగా వ్యవహరించమని కూడా మేము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళ పోలీసు అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీరు రేపొద్దున మీరు చేస్తుండండి మేము చూస్తున్నామంటే అది మీరు కూడా లాండ్ ఆర్డర్ అతిక్రమించినట్టు అవుతుంది. ఆ లాండ్ ఆర్డర్ ని కంట్రోల్ పెట్టాల్సిన బాధ్యత ఆయా ఎస్పీలది, డిఎస్పీలది, మరి ఆ కింద సిఐలు, ఎస్ఐలు. కాబట్టి ఇక్కడ
Right, I'll come back to you.
మొత్తం చూసుకుంటే రేపు పోలీసు యంత్రాంగం బాధ్యత తీసుకోవాలి. గతంలో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఏ తప్పులు చేశాడో అదే తప్పులు ఇప్పుడున్న డీజీపీ చేయకూడదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా రాజకీయ నాయకుల కంటే కూడా పోలీసు అధికారులకు ఉంది. ఎందుకంటే పోలీసు అధికారులు మీరు విచ్చలవిడిగా చేశారనుకోండి, మరి ఎవరి మెహర్బానీ కోసమో అక్కడ పోయి దాడులు జరుగుతూ ఉంటే మీరు చూస్తున్నారు అనుకోండి, అది మీరు మనుషుని చంపినట్టు, మానవత్వాన్ని చంపినట్టు. మానవతా విలువలు కాపాడే బాధ్యత పోలీసులది. కాబట్టి రాజకీయ పార్టీల నాయకులు ఇప్పుడు ఈ మిగతా మేమైతే భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, మేము ఎవరు కూడా అలాంటి రాజకీయాలు మేము ప్రోత్సహించాం. బట్ కేస్ స్టడీ చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించిన చరిత్ర ఉంది కాబట్టి ఆయన మాటలు నమ్మి మీరు రోడ్డు మీదకి రావద్దు, ఒక భయాందోళన గురి చేయొద్దు.
Right, I'll come back to you. Yeah, Wilson garu, I'll come back to you.
అక్కడ ఆ విధంగా మీరు కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది పోలీసు అధికార యంత్రాంగం.